దీపను చంపమని సత్తిపండుకి డబ్బులిస్తూ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ, సత్తిపండు కాలర్ పట్టుకొని నిలదీసిన కార్తీక్, జోష్ణ గురించి నిజాలు బయట పెట్టేసిన సత్తిపండు షాక్లో కుటుంబం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. దీప బాధపడుతూ ఉంటుంది. దీప దగ్గరికి దశరథ వస్తాడు. ఏంట్రా దీప బాధపడుతుంది కదా? అవును మావయ్య, దీపకి ఎంత నచ్చ చెప్పినా తను చాలా బాధపడుతుంది. ఏం చేస్తాం, జోష్ణ నోటికి హద్దు అదుపు లేకుండా పోతుంది. అమ్మ, నువ్వు కడుపుతో ఉన్నావు, ఈ సమయంలో బాధపడకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి. నేను సంతోషంగానే ఉన్నాను, నా గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఇక జోష్ణ మాటలు నాకు అలవాటే కదా, అలా అని నువ్వు క్యాజువల్గా తీసుకోవడం లేదు దీప. అవును దీప, నువ్వు అసలు జోష్ణ మాటలు పట్టించుకోకు. జోష్ణ గురించి నువ్వెక్కువగా ఆలోచించొద్దు, ఎందుకంటే నువ్వు ముఖ్యంగా నీ కడుపులో బిడ్డ గురించి మాత్రమే ఆలోచించని చెప్పి సుమిత్ర కూడా దీపకైతే నచ్చ చెప్తుంది. ఇక ఈలోగా కార్తీకు మాట్లాడుతూ ఉంటాడు. మీరెవరూ జోష్ణ గురించి ఎక్కువగా ఆలోచించకండి, జోష్ణలో త్వరలోనే మార్పు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక్కడ చూస్తే ఏంటి నువ్వు అంతగా ఎమోషనల్ అయిపోయి మాట్లాడుతున్నావేంటి? నీకు కూడా వాళ్ళలో కలిసిపోవాలనుందా? వాడు మాట్లాడిన మాటల్లో అర్థం ఉంది కదే. అవునవును, నువ్వు కూడా ఈ మధ్యకాలంలో ఇక బావకి బాగా సపోర్ట్ చేస్తున్నావు, అందరూ ఒకటైపోతున్నారు, త్వరలోనే నేనేంటో చూపిస్తాను అని చెప్పేసి జోష్ణ అంటూ ఉంటుంది. ఈ లోగానే జోష్ణలో అసలు మార్పు నిజంగా వస్తుందా? జోష్ణ కార్తీక్ మాటలకి మారుతుందా? నాకైతే అసలు నమ్మకం కనిపించడం లేదు. జోష్ణ రోజు రోజుకి విపరీతంగా క్రూరత్వంగా తయారవుతుందని అనుకుంటూ ఉండగానే ఈలోగా శివనారాయణ వస్తాడు. ఏంటి ఏంటి దశరథ ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న అని చెప్పి అంటూ ఉండగానే, ఈయన ఈ మధ్యకాలంలో జోష్ణ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, జోష్ణ గురించి బాధపడుతున్నారు. జోష్ణకి ఏమైందని? జోష్ణ బాగానే ఉంది కదా, నేను బాగా ఉన్నానని నీకనిపిస్తుంది, వీళ్లకు మాత్రం నేనేదో ఒక రాక్షసులాగా శాడిస్టులాగా కనిపిస్తున్నాను అని చెప్పి అంటూ ఉండగానే, నువ్వు రాక్షసులాగా శాడిస్టులాగా కాదు మూర్ఖురాల్లా కనిపిస్తున్నావు అని చెప్పి శివనారాయణ అంటూ ఉంటాడు. నాన్న అన్న మాట నిజమే కదా, అలా ఎందుకు కోపంగా చూస్తున్నావు? ఒక మూర్ఖులు మాత్రమే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోకుండా తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎదుటి వాళ్ళను నొప్పిస్తున్నావు. ఎప్పటికీ అవతలి వాళ్ళ మనసు అర్థం చేసుకుని మసులుకుంటావో ఏంటో, నాకు అవసరం లేదు. నేను సంతోషంగా ఉంటే చాలు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. నిన్ను కన్నవాళ్ళు ప్రతిరోజు బాధపడినా పర్వాలేదా?
ఇంకొకరు మంచి కోరుకుంటూ కన్న కూతుర్ని పట్టించుకోకుండా ఉండే మిమ్మల్ని ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది జ్యోత్స్న అయితే. ఇక జ్యోత్స్నకి ఎంత చెప్పినా అర్థం కాదు. వాళ్ళు కూడా జ్యోత్స్న గురించి బాధపడుతూనే ఉంటారు. మీ అందరూ దీపకి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. దీపకి సపోర్ట్ చేసి దీప ప్రెగ్నెంట్ కాబట్టి దీపని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇక తాత అయితే తన భార్య దీప కడుపున పుట్టబోతుందని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడు. కానీ నేను ఎట్టి పరిస్థితిలోని దీప బిడ్డని భూమి మీద పడనివ్వను. ఎందుకంటే దీప బిడ్డ భూమి మీద పడితే ఈ వంశానికి మరో వారసురాలు వచ్చినట్టే. ఈ వంశానికి నేనే వారసురాల్ని కావాలి. దీప బిడ్డని భూమి మీద పడనివ్వకూడదని నేను ఎదురు చూస్తూ ఉంటే ప్రయోజనం లేదు. నేను దీపనే లేకుండా చేస్తే ఇక సమస్య లేకుండా పోతుంది కదా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. దీపని లేకుండా చేయడం అంత తేలిక కాదు. బావ దీపని ఇక అన్ని కళ్ళతో కాపలా కాస్తున్నాడు. కానీ నేను ఎలాగైనా సరే సత్తిపండు ద్వారాగా దీపని లేపించేస్తాను అని చెప్పేసి నిర్ణయించుకుని సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు, ఒకసారి రా, నీతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటుంది. సరే మేడం, మీరే కదా ఎవరికీ కనిపించొద్దన్నారు, మీరు పంపించే డబ్బులతో ప్రశాంతంగా బ్రతుకుతున్నాను మేడం. ఎప్పుడైనా డబ్బులు అయిపోతే అప్పుడు కలుద్దాంలే అని అనుకున్నాను. నాకు తెలుసురా నీకు డబ్బు అయిపోతే నేను గుర్తుకొస్తానని, ముందు ఇప్పుడు రా, ఒక ముఖ్యమైన పనుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి జ్యోత్స్న బయలుదేరి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న బయటికి వెళ్ళడం, ఫోన్ మాట్లాడడం కూడా వినేస్తుంది సుమిత్ర అయితే. పూర్తిగా అర్థం కాదు కానీ ఏదో చేయడానికి, ఏదో తప్పు చేయడానికి జ్యోత్స్న వెళుతుందన్న విషయం అయితే కాస్త పసిగడుతుంది సుమిత్ర. సుమిత్ర జ్యోత్స్నని ఫాలో అవుతూ వెళుతుంది. అలాగే ఇక కార్తీక్ని కూడా రమ్మని పిలుస్తుంది. కార్తీక్ కూడా ఫోన్ చేయగానే బయలుదేరి వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగానే ఒక చోట జ్యోత్స్న కారు ఆపుతుంది. అలా ఆపి సత్తిపండుకి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఏంటి సత్తిపండుకి డబ్బులు ఇస్తుంది ఏంటి అని చెప్పి అంటూ ఉండగానే కార్తీక్ కూడా అక్కడికి వస్తాడు. అలా వచ్చేసరికి ఏంట్రా ఏం చేస్తుంది ఇది, సత్తిపండుకి డబ్బులు ఎందుకు ఇస్తుంది, నువ్వు ఇక దీపను లేపేయాలి, నువ్వు అర్జెంటుగా దీపని లేకుండా చేయాలని చెప్పేసి ఇక అలాగే నువ్వు మళ్ళీ ఇక్కడ కనిపించకుండా వెళ్ళిపోవాలని సత్తిపండుతో చెప్పేసి బెదిరించి వెళ్ళిపోతుంది. కానీ ఈ మాటలు అనేవి వీళ్ళకు వినిపించవు. కానీ ఏదో చెప్పిందన్న విషయం అయితే అర్థమవుతుంది. అత్త నువ్వు కంగారు పడకు, జ్యోత్స్నని వెళ్ళిపో నువ్వు, నేను చెప్తానని చెప్పేసి జ్యోత్స్న వెళ్ళిపోయే వరకు వెయిట్ చేస్తారు. ఇక జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత వెంటనే కార్తీక్ వెళ్ళి సత్తిపండుని పట్టుకుంటాడు. సత్తిపండుని పట్టుకునేసరికి నన్ను వదలండి అని తప్పించుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాడు. తప్పించుకోకుండా సత్తిపండుని గట్టిగానే పరుగెత్తి మరీ పట్టుకుంటాడు కార్తీక్. అలా పట్టుకున్న కార్తీక్ ఇక ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక ఇంటికి తీసుకుని వెళ్ళేసరికి దెబ్బకు పెద్ద షాకే ఎదురైపోతుంది జోష్నకైతే. అసలు జోష్న నీకు డబ్బు ఎందుకు ఇచ్చింది చెప్తావా లేదా అని చెప్పి నిలదీస్తాడు. అలా నిలదీసరికి నాకు అప్పుగా కావాలంటే ఇచ్చింది, అంత రహస్యంగా కలుసుకోవాల్సిన పనేముంది అని చెప్పి అంటూ ఉండగానే అదేమి లేదు, నేను నేను మామూలుగానే డబ్బుల కోసం వస్తే ఆ మేడం నాకు ఇచ్చారు, ఇక నేను కూడా ఎవరికి తెలియకుండా ఇమ్మంటే ఇచ్చారు. నువ్వు ఒకసారి ఇక్కడికి వచ్చి అదే ఆ అమ్మాయి కడుపు కారణం అని చెప్పిన వాడివి నువ్వే కదా అని సుమిత్ర అంటూ ఉంటుంది. అవును సుమిత్ర, ఆ రోజు వచ్చిన వాడు వీడే కదా, వీడికి జోష్ణ ఎందుకు డబ్బులు ఇస్తుంది? ఏంటి మీ అందరూ నన్ను దోషిగా చూస్తున్నారేంటి? అసలు అతన్ని వదిలేయండి, అతనికి అప్పుగా ఇచ్చానంతే, అతనికి ఏదో ఆపదుందంటే ఇచ్చాను, అంతకు మించి ఏం కాదు. లేదు, ఏదో జరుగుతుంది, నిజం చెప్తావా లేకపోతే నిన్ను ఇప్పటికిప్పుడు పోలీసులకు పట్టించమంటావా? నిజం బయట పెడితే పెట్టు, లేకపోతే పోలీసులకి ఫోన్ చేస్తానని చెప్పేసి గట్టిగానే కార్తీకు నిలదీస్తాడు సత్తిపండునైతే. చెప్పొద్దని అక్కడికి సైగ చేస్తూనే ఉంటుంది. నిన్ను పోలీసులకు పట్టిస్తే వాళ్ళు లాఠీ దెబ్బలతో నువ్వు అక్కడ నిజం బయట పెడతావు, అలాగే నీకు ఉరి శిక్ష కూడా పడుతుంది. నువ్వు ఏదైనా తప్పు చేసి ఉంటే ఇక్కడ కనుక నువ్వు ఒప్పుకొని వెళ్ళిపోతే నీకు ఎలాంటి శిక్ష లేకుండా నిన్ను మేం తప్పిస్తాము అని చెప్పేసి ఇక కార్తీకు చాలా బెదిరిస్తాడు. అలా బెదిరించడంతో నన్ను క్షమించండి, నేను డబ్బు తీసుకుంది అదే మీ భార్య దీపని చంపమని నాకు డబ్బులిచ్చింది. అంటే నువ్వు అసలు ఎలా పరిచయం తనకి? అంటే ఆ రోజు కూడా డబ్బులు ఇచ్చడం వల్లే నువ్వు వచ్చి ఆ అమ్మాయి కడుపు కారణమని చెప్పావా అని చెప్పనేసరికి అవును అవును, దశరథ గారిని సూట్ చేసింది కూడా నేనే, అదంతా కూడా ఈ మేడం డబ్బులు ఇవ్వడం వల్లే చేశాను, డబ్బుకి కక్కుర్తి పడి ఇదంతా చేశాను తప్ప అంతకుమించి ఏమీ కాదు. నేను డబ్బులకి ఇలా చేసేవాడినే కానీ ఏదో నాకు కక్ష పగ ఉండి చేసింది కాదు. ఈ తప్పులన్నీ చేయించింది ఈ మేడమే, నన్ను వదిలేయండి, నాకు ఏ శిక్ష లేకుండా వదిలేస్తానన్నారు కదా, నేను పోలీసులకు దొరకను, పోలీసులు నన్ను పట్టుకుంటే వదిలిపెట్టరు, నా మీద చాలా కేసులుంటాయి, అందుకనే నన్ను వదిలిపెట్టండి అని చెప్పేసి ఇక కార్తీకు బెదిరింపులకి అలాగే వాళ్లకు ఉన్న పవరు ఇన్ఫ్లుయెన్స్కి ఆల్రెడీ దారిలోనే కార్తీకు బెదిరిస్తాడు. ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఇన్స్పెక్టర్తో మాట్లాడిస్తాడు కూడా. ఎందుకంటే తన స్నేహితుడు ఒక ఇన్స్పెక్టర్, తన ద్వారాగా బెదిరింపు చేసిన తర్వాతే ఇంటికి తీసుకొచ్చి నాలుగు తొలగించడంతో దానికి దీనికి భయపడిన సత్తిపండు ఇప్పటిది అప్పటిది కలిపి మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తాడు. ఒక్కసారే సుమిత్ర, దశరథ, శివనారాయణ షాక్ అయిపోతారు. జోష్ణ కన్న తండ్రినే చంపాలని చూసిందా?
ఈ నేరాన్ని దీప మీదకి తోసేసిందా? ఏంట్రా కార్తీక్ ఇదంతా? ఏంటిది అసలు? జ్యోత్స్న ఎందుకు ఇలా మారిపోయింది? అది ఎందుకు అలా మారిపోయిందో మనం తెలుసుకోవాలి. అసలు ఇంత క్రూరత్వం జ్యోత్స్నలో ఉందని నేను కూడా తెలుసుకోలేకపోయాను తాతయ్య అని చెప్పి అంటూ ఉండగానే శివనారాయణ కుప్పకూలిపోతాడు. జ్యోత్స్న చేసిన పనికి కన్న తండ్రినే చంపాలనుకున్న మూర్ఖురాల్ని చూస్తూ చంప పగలగొట్టే నా ఇంట్లోంచి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళిపో అని చెప్పి సుమిత్ర అయితే జ్యోత్స్నకి పెద్ద షాకే ఇస్తుంది. ఇక కూతురు కాదు అని తెలియకముందే జ్యోత్స్నకు ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.